DJI Action 4కి కొన్ని ప్రీసెట్స్ సెట్ చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను. ఆ ప్రీసెట్స్ ఎట్లా అంటే చాట్ జీపీటీ యూజ్ చేసి పెట్టుకుందాం. అసలు చాట్ జీపీటీలో చాట్ జీపీటీ సజెస్ట్ చేసిన సెట్టింగ్స్ ఎంతవరకు వర్క్ అవుతున్నాయో లేదో చూద్దాం ఒకసారి. ఒకవేళ వర్క్ అయితే కనుక నేను కూడా ప్రీసెట్స్ నేను స్క్రీన్ మీద పెట్టేస్తాను మంచిగా. లేకపోతే మన బయట కొద్దిగా సన్లైట్ అనేది ఉంది, సన్లైట్ మరీ బ్రైట్గా వస్తే కనుక ఇంకా తప్పదు, మనకి ND filter కొనాల్సిందే సినిమాటిక్ లుక్ కోసం. So let's ask ChatGPT for best settings for DJI Action 4 moto vlogs day time ride. ఎందుకు ఇప్పుడే చూపిస్తున్నాను కదా, ఇప్పుడే చూపించేస్తాను మీ అందరికీ. Resolution 4K, frame rate 30 FPS, rock steady, not rock steady plus, pro settings, shutter speed 1/400 to 1/8000, ISO range 100 to 800, UV compensation -0.3, white balance 5500K, normal for ready to watch color, and or D-Log M if you plan to color grade, FOV wide or ultra wide. I'll go with ultra wide. Sharpness -1, noise reduction 0, voice wind noise reduction off. For the experienced users. Okay, ఈ సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ సెట్ చేసుకున్న తర్వాత చెప్తా మీకు. Stop recording.
Hello guys, this is my short test ride with my DJI Action 4. ఏదో కొత్తగా ఉంది, నలుగురు ఏమనుకుంటారో చూస్తూ ఉంటే కెమెరాలో మన ఎక్స్ప్రెషన్స్ బయటకు కనబడకూడదు, అందుకనే ముందు కూలింగ్ గ్లాసెస్ పెట్టేసా. ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా మొహమాటంగా ఉంటుంది ఎవరికైనా కానీ.
ఇదేం లేదు, జస్ట్ మన హెచ్యు హైదరాబాద్ దగ్గర నుంచి హెచ్యు కొద్ది దూరంలో ఒక టీ షాప్ ఉందన్నమాట. నేను నా పీజీలో నుంచి ఆ టీ షాప్కి వెళ్ళి టీ తాగొద్దామని చెప్పి ఫస్ట్ రైడ్ కింద ఇట్లా వేసాను. మన దగ్గర ఎక్కువ సెటప్ లేదు. ఏంటంటే శాంసంగ్ ఏకేజీ ఇయర్ ఫోన్స్ అంటే అదో 1300. నా దగ్గర ఒక మంచి హెల్మెట్ ఉంది. నేను చేసిన బెస్ట్ పర్చేస్ అదే. అది కూడా పెద్ద కాస్ట్లీ హెల్మెట్ ఏం కాదు. ఇదే మన steel bird aeronautics helmet base version, అంటే టాప్ వర్షన్లో బ్లూటూత్ ఇవన్నీ వస్తాయి అన్నమాట. మనకి అంత కెపాసిటీ లేదు కాబట్టి MotoVlog చాలా కష్టం అబ్బా. ఎందుకంటే ఫస్ట్ నేను MotoVlog ఎందుకు స్టార్ట్ చేశానో చెప్తాను. ఎందుకు లైఫ్లో office work, office work, office work ఇదే జీవితంగా చాలామందికి ఉండిపోతుంది. కొంతమంది ఏంటంటే ఆ ప్రెషర్ని ఒక టైం వచ్చిన తర్వాత హ్యాండిల్ చేయలేరు. నేను కూడా అట్లానే హ్యాండిల్ చేయలేకపోతున్నా. నాకేంటంటే అప్పుడప్పుడు అట్లా నన్ను నేను హ్యాపీగా ఉంచుకోవడానికి, స్ట్రెస్ ఫ్రీ అవ్వటానికి అప్పుడప్పుడు cheap and best travel solutions అనేవి ఫైండ్ అవుట్ చేస్తూ ఉంటాను. మన దగ్గర 500 ఉన్నా కానీ ఏదైనా ఒక మంచి ప్లేస్కి వెళ్ళి ఆ స్పాట్లో చిల్ అవ్వాలని చెప్పి అనుకుంటూ ఉంటాను. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే టైంలో ఒక్క వర్షం పడదు. సాయంత్రం మనం ఆఫీస్ నుంచి వెళ్ళటం ఇష్టం లేదో ఏమో కానీ అది మాత్రం పడుతూ ఉంటుంది. మళ్ళీ దానికి తోడు ఆ ట్రాఫిక్ జామ్ అనేది ఆ వర్షానికి యాడ్ అయ్యి డబుల్ డోస్ అనమాట అది. ఆ కొండాపూర్ ఏరియాని నేను ఎట్లా పోలుస్తానంటే ఒక వాటర్ ట్యాంక్తో పోలుస్తాను. ఎందుకంటే బేసిక్గా అక్కడ ఉన్న IT companies అన్నీ ఒక వాటర్ ట్యాంక్ అనమాట. దానిలో ఉన్న వెహికల్స్ అన్నీ వాటర్. ఆ కొండాపూర్ జంక్షన్ సిగ్నల్ ఉంది చూసారు, అది వచ్చేసి ఆ వాటర్ ట్యాంక్ ఉన్న ఒకే ఒక వాటర్ ట్యాప్ అనమాట. సాయంత్రం వాటర్ ట్యాంక్ నిండినప్పుడు ఆ పైప్లో నుంచి ఎట్లా వస్తాయో, సాయంత్రం ఆఫీస్ టైం అవ్వగానే అందరూ ఒకేసారి 6:30 అవ్వగానే గంట కొట్టినట్టు బయటకు వస్తారనమాట. అది రోడ్డు సరిపోదు. ఆ రోడ్డు ఏంటంటే ఆ రోడ్డు చాలా పెద్దది యాక్చువల్గా చెప్పాలంటే. ఆ పెద్ద రోడ్లో కూడా ఆ రోడ్డు సరిపోక జనాలు ఫుట్పాత్లు ఎక్కేసి వెళ్తూ ఉంటారు. ఆ వర్షం నీళ్ళు ఏందో వాటర్ క్రాసింగ్లు చేస్తున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా లే లద్దాఖ్ ఏం వెళ్ళవసరంలా వాటర్ క్రాసింగ్లు చేయాలనుకుంటే. జస్ట్ మన హైదరాబాద్లో వర్షం పడినప్పుడు, వర్షం పడిపోయి ఆగిపోయిన తర్వాత రోడ్ల మీద వెళ్తూ ఉంటే చాలు, మీకు అదే water crossing. Kondapur river, Gachibowli river, అన్ని రివర్స్ ఉంటాయి అన్నమాట. రకరకాల రివర్స్ ఉంటాయి. కొద్దిగా మాట్లాడాలన్నా కానీ మనకి కొద్దిగా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. సో యాక్చువల్గా మీకు చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, నాకు హైదరాబాద్లో ఇష్టమైన రోడ్డు ఏంటంటే ఇక్కడ లింగంపల్లి, గచ్చిబౌలి నుంచి Lingampalli sir CVR road something ఏదో ఉంటుంది. ఈ రోడ్లో మాత్రం గ్రీనరీ ఉంటుంది అబ్బా. సేమ్ బెంగళూరు ఫీలింగ్ ఇచ్చేది మాత్రం నాకు ఈ రోడ్డే. చాలా బాగుంటుంది ఈ రోడ్డు, ప్రశాంతంగా. నైట్ టైం 12 తర్వాత రావాలి, చల్లగా బ్రీజ్ కొడుతూ ఉంటుంది. మనకు అసలు స్క్రీన్ గార్డ్ కూడా లేదు. మీలో కూడా ఎవరన్నా మోటో వ్లాగింగ్ కోసం కెమెరా కొనేసి మిగతా వాటికి బడ్జెట్ లేకపోతే మీకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఈ శాంసంగ్ AKG mic. నేను ఈ సౌండ్ నాకు కూడా ఇప్పుడు అవుట్పుట్ ఎట్లా వస్తుందో లేదో తెలియదు, కానీ కొన్ని జుగాడ్లు అయితే చేయాలి. ఎందుకంటే ఎయిర్ బ్లాక్ చేయడానికి హెల్మెట్ లోపలికి. మనం వెళ్ళేటప్పుడు ఇప్పుడు 40-50లో వెళ్తున్నాను. మనం తిరిగి ఒక టీ, మంచి టీ తాగేసి తిరిగి వెళ్ళేటప్పుడు చూద్దాం మనం. యాక్చువల్గా ఇవాళ సండే కాబట్టి ఒక మంచి సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం. అంతకు మించి ఏం చేయలేం, వర్షం పడేటట్టుంది. మన దగ్గర గేర్స్ లేవు. గేర్స్ అన్ని మెల్లమెల్ల కొందాం. మీకు మోటార్ వ్లాగింగ్ రియాలిటీ చెప్తాను ఏంటంటే, ఓకే, మన ఫస్ట్ మోటో వ్లాగ్ చేసేసాం. Welcome to my channel solo but confused. And నా ఛానల్కి ఫస్ట్ సోలో బట్ కన్ఫ్యూజ్డ్ నేను ఎందుకు పేరు పెట్టానో మీకు తర్వాత చెప్తాను. నేను పెద్ద సెలబ్రిటీ మరి అద్దాలు పెట్టేసుకుని మరీ వెళ్తున్నా బండికి, ఎవడన్నా చూసేస్తానని. యాక్చువల్గా ఒకళ్ళు చూస్తారని కదా, నాకే సిగ్గు, అందుకని మొత్తం గ్లాసెస్ అన్నీ, విండో వైజర్స్ అన్నీ క్లోజ్ చేసాను. సో మనకేమీ యాక్సిడెంట్ అవ్వకూడదు, సేఫ్గా ట్రావెల్ చేయాలనుకుంటే. ఓకే, మంచి టీ అయితే తాగేసాం. కొన్ని మీమ్స్ వస్తుంటాయి, మామూలుగా నవ్వొస్తుంది అబ్బా. బెంగళూరులో ఉండే వాళ్ళకి ఒక మీమ్ ఉందన్నమాట. ఆ మీమ్ ఏంటంటే, when you want to achieve something in your life, when you want to grow in your when you want to grow in IT industry, we have to cross 3 bridges అనమాట. ఆ 3 బ్రిడ్జెస్ ఏంటంటే Silk Board bridge, Marathahalli bridge and <laughs> Yelahanka bridge.
The best thing ఏంటంటే బెంగళూరులో నాకు నచ్చింది, బెంగళూరు సిటీలో నుంచి మనం అటువైపు ఉన్న ఒక వన్ ఎండ్ నుంచి ఇంకో వన్ ఎండ్కి సిటీ క్రాస్ చేయాలనుకుంటే కనుక ఎలక్ట్రానిక్ సిటీ నుంచి యలహంక అంటే ఎయిర్పోర్ట్ హైవే ఉంది కదా, ఆ ఎయిర్పోర్ట్ హైవే వైపుకి మనం క్రాస్ చేయాలనుకుంటే సింగిల్ స్ట్రెచ్ ఉంటుంది. సింగిల్ స్ట్రెచ్ అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న డైవర్షన్స్ ఉంటాయి. చిన్న చిన్న డైవర్షన్స్ పెద్ద మ్యాటర్ ఏం కాదు, మనకి ఏంటంటే ఈజీగా అర్థం చేసుకోగలుగుతాం, సాఫీగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే హైదరాబాదు ఈ మియాపూర్ దగ్గర నుంచి మనం సిటీకి ఆ ఎండ్ అంటే వనస్థలిపురం ఇటు సైడ్ మన విజయవాడ వెళ్ళే రూట్ ఉంటుంది కదా, అటువైపు వెళ్ళాలనుకోండి చాలా మెలికలు ఉంటాయి అన్నమాట. ఆ మెలికలు మామూలు మెలికలు కాదు. The most hated thing నాకు ఈ హైదరాబాద్లో నాకు నచ్చంది ఏంటంటే ముఖ్యంగా ఈ యూటర్న్స్ అనమాట. ఒక్క యూటర్న్ నా పీజీ ఉంది, ఫర్ సపోజ్ నేనుండే హాస్టల్ ఉంది, ఆ హాస్టల్ ఒకవైపు నుంచి ఇంకో వైపుకి వెళ్ళాలనుకుంటే 2 కిలోమీటర్స్ క్రాస్ చేయాలి యూటర్న్కి. అన్ని యూటర్న్స్ క్లోజ్గా ఉంటాయి. నేనుండే లొకేషన్ కూడా ఏంటో చెప్తాను. ఇక్కడ మన ఏట్రియం మాల్ ఉంది కదా, దాని ఎదురు చోటా అంజయ్య నగర్ అనమాట. నాది కరెక్ట్గా సెంటర్ పాయింట్లో ఉంటుంది నా ఆఫీస్కి. నాకు వెళ్ళేటప్పుడు నా ఆఫీస్ 1 కిలోమీటర్, వచ్చేటప్పుడు 3 కిలోమీటర్స్ పడుతుంది. ఎందుకంటే there is no U turn to. ఇప్పుడు నేను అదంతా మొత్తం తిరుక్కుని నా పీజీకి రావాలంటే గచ్చిబౌలి జంక్షన్ ఉంటుంది కదా, సిగ్నల్, గచ్చిబౌలి సిగ్నల్ దగ్గర, అంటే ఎటువైపు అంటే మన ప్రిజం మాల్ ఐడియా ఉందనుకోండి చాలామందికి. ఆ ప్రిజం మాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ యూటర్న్ తీసుకుని ఆ యూటర్న్ మొత్తం అదంతా తిప్పుకొని నా హాస్టల్కి రావాలన్నమాట. The good thing in Hyderabad is food. Food చాలా బ్రాండ్స్ వచ్చేసినాయి, పెద్ద పెద్ద మాఫియానే నడుస్తుంది ఫుడ్ రెస్టారెంట్స్ చైన్స్లో. వీటిల్లో రకరకాల రెస్టారెంట్లు, సత్యబాబు, దొరబాబు, చిట్టిబాబు, ఆణిముత్యాలు. మియాపూర్ దగ్గర ఇంకో రెస్టారెంట్ ఉంది, ఏంటంటే వచ్చి తినిపోరా అంటే తినకపోతే కొట్టేస్తారా ఏంటి? సరే, మనం ఎప్పుడైనా కానీ ఐటమ్స్ ఉన్నాయి కదా అని చెప్పి రోజుకు ఒక ఐటమ్ ట్రై చేయకూడదు. మనం ఏదైనా మనకి లిమిట్గానే ఉండాలి. ఇంట్లో ఉంటేనే ఎప్పుడైనా మన హెల్త్ అనేది బాగుంటుంది. రైస్ తక్కువ తినండి, కూరలు ఎక్కువ తినండి. జిమ్, ఎస్పెషల్లీ జిమ్ చేసేవాళ్ళు కూడా బిగినర్స్ ఎవరైనా ఉంటే కనుక ప్రోటీన్ ఇవి ఉంటేనే జిమ్కి వెళ్ళాలి అని చెప్పి మొత్తం ఎవరు అనుకోమాకండి. ఎందుకంటే ఫస్ట్ 3 మంత్స్ దాకా మీరు ఫస్ట్ జిమ్ అలవాటు చేసుకోవాలి. మీకున్న ఫుడ్లోనే కొద్దిగా లిమిట్గా తినుకుంటా బయట ఫుడ్ అవాయిడ్ చేసుకుంటా ఉంటే కొద్దిగా రిజల్ట్ కనిపిస్తుంది. ఒక 5 kgs 6 kgs మనం ఒక 3 మంత్స్లో తగ్గామనుకోండి, సరే మనం తగ్గుతున్నాం కదా అని చెప్పి మన మీద కూడా మనకి నమ్మకం వస్తుందన్నమాట. అప్పుడే మనం ఏదైనా పర్చేస్ చేసుకున్నా కానీ దానికి ఒక వాల్యూ. ఇప్పుడు నా DJI action camera Action 4 ఉంది. ఫస్ట్ నేనేంటంటే గేర్స్, మైక్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకున్నాను. మన బైక్కి టాప్ బాక్స్ పెట్టించాలన్నా కానీ మినిమం 40,000 అవుతుంది. ప్లస్ మన మైక్, ఇప్పుడు నేను ఇయర్ ఫోన్స్ వాడేస్తున్నా, Samsung AKG type C ear phones. ఇవేంటంటే మనకి నేను చూసాను అనమాట అమెజాన్లో ఏంటంటే ఫస్ట్ ఏకేజీ అడాప్టర్ ఉంది, అంటే type C to 3.5 mm converter ఉంది అడాప్టర్. ఆ అడాప్టర్ కాస్ట్ వచ్చేసి 1800 రూపీస్ ఉంది. ప్లస్ దానికి మళ్ళీ అడాప్టర్తో పాటు మనం మైక్ కూడా పర్చేస్ చేయాలి. మైక్లో కూడా 400 అవుతుంది. అట్లా క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ 2200 అవుతుంది. ఇంకా క్వాలిటీ పెంచాలనుకుంటే మనకి సామ్సంగ్ లావలియర్ మైక్ ఉంది, అది కూడా ఒక 1800 రూపీస్ ఉంది అమెజాన్లో. అంటే మనం MotoVlogging చేసాం. ఇప్పుడు ఫస్ట్లో మనకేంటంటే ఇవన్నీ అవసరం లేదు. అవసరం లేదు ఎందుకు అనిపించిందంటే అది అవసరం లేదని కాదు, మనం ఇప్పుడే లాంగ్ రైడ్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు కదా. ప్లస్ మనం బిగినర్స్ మోటో వ్లాగర్స్, మనం ఏదైనా తప్పు ఏదైనా రాంగ్ ఎక్విప్మెంట్ కొన్నాం అనుకోండి, మనకి టోటల్ మనీ వేస్ట్, అంతా వేస్ట్ వేస్ట్ వేస్ట్. సో ఏదైనా లిమిట్లో బడ్జెట్లో పెట్టుకుందాం అని చెప్పి ఫస్ట్ ఈ Samsung AKG type C ear phones కొన్నాను. ఇదేమి నాకు తెలిసి అన్నీ తెలిసి నేనేం కొనలేదు, యూట్యూబ్లో వేరే వాళ్ళ వీడియోస్ చూశాను. చీప్ అండ్ బెస్ట్ ఆప్షన్ కింద నాకు ఇది 1300 రూపీస్ కనిపించింది. ప్లస్ అడిషనల్ బోనస్ ఏంటంటే, బోనస్ ప్రాబ్లం ఏంటంటే నాకున్న బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఏంటంటే అవి లోపల దానిలో కేసులో పెట్టినా కానీ అవి ఛార్జింగ్ అవ్వవు. మనం ఎప్పుడైనా కానీ స్విచ్ బోర్డుకి అడాప్టర్ పెట్టి మనం ఛార్జింగ్ పెడుతున్నప్పుడే వాటితో పాటు ఈ ఇయర్ ఫోన్స్ కూడా ఛార్జింగ్ అవుతున్నాయి అన్నమాట. సో నేనేం చేశానంటే బెస్ట్ ఆప్షన్ కింద మనకి ఈ ఇయర్ ఫోన్స్కి ఒకటే కాదు, మనకి రెండింటికి ఉపయోగపడేది ఒకటి కొనుక్కుందాం అని చెప్పి అనిపించింది. సో ఎప్పుడైనా మనం MotoVlogging చేయలేదనుకోండి, ఇప్పుడు ఎంత మనీ బడ్జెట్ పెట్టి కానీ మన ఛానల్కి వ్యూస్ రాకపోయినా కానీ మనం ఏంటంటే ఫైనాన్షియల్గా ఫుల్గా స్ట్రగుల్ అవుతాం. ఈ బొక్కలు ఒకటి గచ్చిబౌలి బొక్కలు గవర్నమెంట్ వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే కనుక ప్లీజ్ దీన్ని కొద్దిగా చూడండి ఎవరన్నా. ఈ బొక్కల వల్ల వెహికల్ డ్యామేజెస్ చాలా అవుతున్నాయి ఇక్కడ. మొన్న నా హ్యాండిల్, లెఫ్ట్ హ్యాండిల్ ఇదే bike, same bike, left handle loose అయిపోయింది. ఆ చిన్న బొక్క, అది పెద్ద బొక్క కూడా కాదు, కనబడినంత సైజ్.